హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్కి సంబంధించి ఇంపార్టెంట్ విషయం చెప్పుకుందాము. మొదటిసారి చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్కి సంబంధించి 2019 నుంచి 2023 వరకు ఉన్నటువంటి పెన్షనర్లకు సంబంధించి ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకు సంబంధించి వాళ్ళ భార్యల కొరకు అని చెప్పేసి మనకి కొత్తగా స్పౌజ్ పెన్షన్కి సంబంధించి ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాము. మొదటిసారి చూసేట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మీరు మిస్ కాకుండా ఉండాలంటే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకున్నారనుకోండి, ఏ విషయాన్ని మీరు మిస్ కాకుండా వినగలుగుతారు, చూడగలుగుతారు. ఇక విషయానికి వచ్చేస్తే మనకి స్పౌజ్ పెన్షన్స్ ఈ మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెన్షన్ల పెంపు తర్వాత 3,000 రూపాయలు 4,000 చేశారు, 6,000 రూపాయలు చేశారు, 15,000 రూపాయలు చేశారు. అంటే కేటగిరీ వైజ్గా పెన్షన్ పెంపు అనేది చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మనకి పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇవ్వాల్సిన ఉంది కదా ప్రతి కేటగిరీకి సంబంధించి కూడా. ఆ కొత్త పెన్షన్ భాగంగానే మనకి ఇప్పుడు స్పౌజ్ పెన్షన్స్ అనేది ప్రతి నెల మరణించిన వెంటనే ఆ భర్త పెన్షన్ కంటిన్యూ అయ్యే విధంగా ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ భర్తలు మరణించి ఉన్నారో అటువంటి భార్యలకు కూడా స్పౌజ్ పెన్షన్ కింద కూడా మనకి శాంక్షన్ చేయడం ఉంది. త్వరలోనే అవి రిలీజ్ అయ్యాయి. అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. సో అవి రెడీగానే ఉన్నాయి కాబట్టి అవి కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయాల్సి ఉంది. సో అవి కూడా శాంక్షన్ అయిపోయి ఉన్నాయి. అదేవిధంగా 2019 నుంచి 2023 వరకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ భర్తలు మరణించి ఉంటారో అటువంటి వారందరికీ కూడా మనకి ఈ నెల మనకి స్టార్టింగ్లోనే అంటే జూలై నెల మొదటి వారంలోనే అటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని చెప్పి మనకి గ్రామ వార్డు సచివాలయం నుంచి మనకి సర్వే కూడా చేయడం జరిగింది. అంటే పెన్షన్ భర్త తీసుకుంటూ చనిపోయి ఉండాలి 2019 నుంచి 2023 వరకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయి ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా మనకి సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో మనకి కొన్ని రకాలైనటువంటి కేసెస్ ఉంటాయి. అంటే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన వాళ్ళే ఉంటారు అక్కడంతా కూడా. అందులో భార్యల గురించి అయితే సమాచారం అడగడం జరిగింది. అంటే పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయి ఉంటే ఆ భార్యకి మనకి పెన్షన్ రావడం కోసమని 2019 నుంచి 23 వరకు లిస్ట్ ఇవ్వడం జరిగింది. అందులో భార్య చనిపోతే చనిపోయారని డీటెయిల్స్ ఎంటర్ చేయడం జరిగింది. ఒకవేళ భార్య బ్రతుకుండి పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఆ వివరాలు ఎంటర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ భార్య బ్రతుకుండి పెన్షన్ తీసుకోలేనట్లయితే అటువంటి వివరాలు కూడా ఎంటర్ చేయడం జరుగుతుంది. సో ఈ విధానం అంతా కూడా మనకి ఈ జూలై నెలలో మొదటి వారం నుంచి ఇవ్వడం జరిగింది. ఆ జూలై నెల ఇప్పుడు 2 వారాలు పూర్తయ్యాయి కదా. ఈ మూడో వారంలో మనకి అటువంటి ఎవరైతే చనిపోయిన వాళ్ళు, పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కాకుండా పెన్షన్ తీసుకోకుండా భార్యలు ఉంటారో అటువంటి భార్యల యొక్క ఇన్ఫర్మేషన్ ఎంటర్ చేశారు కాబట్టి అటువంటి వారికి స్పౌజ్ పెన్షన్ కింద త్వరలోనే వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకి సంబంధించి ఆ భర్తల యొక్క డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిందిగా అయితే మనకి సచివాలయంలో రావడం జరిగింది. త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అటువంటి వారి యొక్క వివరాలు అంటే భర్త డెత్ సర్టిఫికేట్ ఎప్పుడు చనిపోయారు, ఏ డేట్ని చనిపోయారు, వాటి యొక్క డెత్ సర్టిఫికేట్ నెంబర్ ఏంటి అనేది ఎంటర్ చేయడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా స్పౌజ్ పెన్షన్స్ అంటే ఎవరైతే ఇప్పటి వరకు తీసుకోలేని వాళ్ళు ఉంటారో, భర్త చనిపోయి పెన్షన్ తీసుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా మనకి ఆల్మోస్ట్ పెన్షన్స్ అన్నీ కూడా త్వరలోనే అందరికీ కూడా అందే విధంగా అయితే ఏర్పాటు జరుగుతుంది అని చెప్పి మనమైతే అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా భర్త చనిపోయి పెన్షన్ రానటువంటి వారు ఎవరైనా ఉంటే మీ సంబంధిత సచివాలయానికి వెళ్ళి అక్కడ ఖచ్చితంగా మీ వివరాలు అందజేసినట్లయితే పేర్లు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే పై లెవెల్కి పంపిస్తారు. అంటే సర్వే చేసినప్పుడు కొన్ని పేర్లు రాకపోయి ఉండొచ్చు. సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది కాబట్టి పేర్లు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రతి నెల పెన్షన్ తీసుకున్న వాళ్ళకి శాంక్షన్ అయింది. 2023 నుంచి 24 డిసెంబర్ నుంచి అక్టోబర్ వరకు ఉన్న వాళ్ళకి వాళ్ళు కూడా శాంక్షన్ అయింది. ఇంకా అది కాకుండా 2019 నుంచి ఎవరైతే ఉన్నారో పెన్షన్ తీసుకోకుండా వాళ్ళందరూ కూడా మనకు ఇప్పుడు ఎనేబుల్ చేసినట్టే. గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన భర్తలు ఉంటే వాళ్ళ భార్యలకు మాత్రమే ఈ పెన్షన్స్ అనేది, అంటే స్పౌజ్ పెన్షన్ కేటగిరీలోనే మనకు అన్నీ కూడా ప్రజెంట్ జరుగుతుంది. ఇంకా భర్త పెన్షన్ తీసుకోకుండా చనిపోయిన వాళ్ళు ఉంటారు, అంటే మనకి వితంతువుల కింద ఉంటారు. పెన్షన్ తీసుకున్న వాళ్ళకి భార్యలకు వస్తే స్పౌజ్ పెన్షన్స్, అసలు భర్త పెన్షన్ తీసుకోకుండా భార్యలకి ఇవ్వాల్సి ఉంటే అది విడో పెన్షన్. సో వీటికి ఇంకా మనకి ఆప్షన్ రాలేదు, మిగతా కేటగిరీ వాళ్ళకు కూడా ఆప్షన్ రాలేదు. సో ఒక్కొక్కటి మెల్లగా మనకి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే స్పౌజ్ పెన్షన్స్ అన్నీ కూడా మనకి కవర్ అయినట్టే అనుకోవచ్చు. ఎవరైనా మిస్ అయితే మాత్రం సంబంధించిన వివరాలు తీసుకొని మన సచివాలయంలో అయితే అందజేసినట్లయితే అక్కడ మీకు సచివాలయంలో వాటిని పై లెవెల్కి పంపించడం కూడా జరుగుతుంది. ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైన అంశము. ఎప్పటికప్పుడు ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.